ఎర్రగొండపాలెం గౌరవ శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారు నిన్న దోర్నాల ఆర్టీసీ బస్టాండును సందర్శించి కొన్ని అసత్య ఆరోపణలు మా తెలుగుదేశం పార్టీ మీద మరియు కూటమి నాయకుల మీద చేసిన అసత్య ఆరోపణలు పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ ఆర్టీసీ బస్టాండు స్థలం మీద కానీ, ఆర్టీసీ బస్టాండు కేసుల మీద కానీ అతనికి ఎటువంటి పరిజ్ఞానం లేదు. ఎవరో చెప్పితే ఆ విషయము చెప్పడం జరిగింది. కానీ అసలు ఆర్టీసీ బస్టాండ్ ఎప్పుడు ఏర్పడింది, ఆర్టీసీ బస్టాండ్ స్థలం ఇచ్చిన దాతలు ఎవరు, ఆర్టీసీ బస్టాండ్ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిన విషయం పూర్తిగా అతనికి అవగాహన లేదని తెలియజేస్తూ, ఆర్టీసీ బస్టాండ్ మేము ఎప్పుడో చిన్నప్పటి నుంచి దాదాపు యాభై డెబ్బై అరవై సంవత్సరాల నుంచి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ కింద ఉంది. అక్కడనే ఆర్అండ్బి ఆర్అండ్బి కార్యకలాపాలు కానీ, శ్రీశైలం రోడ్డు కానీ ఇవన్నీ వేసినప్పుడు అక్కడనే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయం ఉండటం జరిగింది. అదేవిధంగా ఆర్అండ్బి వర్కర్స్ కూడా పంచాయతీ ఆఫీస్ వెనక భాగంలో వాళ్ళ క్వార్టర్స్ ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్నటువంటి ఆర్టీసీ నలభై రెండు సెంట్ల స్థలంలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ యొక్క గెస్ట్ హౌస్ కూడా ఉంది. ఆ విషయాలు కూడా మర్చిపోయి ఆ బస్టాండ్ను కూడా పంతొమ్మిది వందల తొంభై ఏడులో బస్టాండ్ ప్రతిపాదన తెచ్చింది కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంటే. ఆ రోజు గంటకేశవ బ్రహ్మానందరెడ్డి పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కరణం బలరామ కృష్ణమూర్తి గారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి పెద్దలు పూజ్యులు గౌరవనీయులైనటువంటి కీర్తిశేషులు దామచర్ల ఆంజనేయులు ద్వారా మేము అది బస్టాండు కావాలి అని ఆ రోజు ఆయన మినిస్టర్ ఆధ్వర్యంలోనే అక్కడ బస్సు కూడా మేము తిప్పడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల అనుకోని పరిస్థితుల్లో ఆ రోజు మేము బస్టాండ్ ఏర్పాటు చేయలేకపోవడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్లో కొంతమంది వ్యక్తులు గవర్నమెంట్కు ఆర్టీసీ బస్టాండ్కు ఆర్అండ్బి తరపు ఆర్అండ్బి తరపున అమౌంట్ కడతామని గ్రామస్తులు కొంతమంది ముందుకు రావడం జరిగింది. ఆ గ్రామస్తులు ముందుకు రావడం ఒప్పుకొని ఆనాటి శాసనసభ్యులు డాక్టర్ ఆదిమూలపు సురేష్ గారు తన సొంత నిధులతో ఏడున్నర లక్షల రూపాయల చెక్కును ఆర్అండ్బి వారికి చెల్లించి ఆ నలభై రెండు సెంట్ల స్థలాన్ని ఆర్టీసీ వారికి బదలాయించడం జరిగింది. ఆ విషయం మర్చిపోయి మా గవర్నమెంట్, మా వైఎస్ఆర్ గవర్నమెంట్ డబ్బులు చెక్కు ఇచ్చింది, మా వైఎస్ఆర్ గవర్నమెంట్ చెక్కు డబ్బు ఇచ్చింది అని చెప్పడం ఎంతవరకు సబబు? మీ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఎక్కడి నుంచి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇచ్చిందో ఇప్పుడు మాకు మీరు సమాధానం చెప్పాలా చంద్రశేఖర్ గారు?
ఎందుకంటే ఆ రోజు ఆదిమూలపు సురేష్ గారి చెక్కు ఇచ్చిన సమక్షంలో మా యొక్క నాయకులు కూడా ఆ రోజు అక్కడ ఉన్నారు. కానీ నువ్వు మీరు అదే మాజీ మంత్రిని, అదే డొనేట్ చేసినటువంటి వ్యక్తిని కూడా మీరు విస్మరించి మా గవర్నమెంట్ మా గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్ అంటున్నాడు. ఏది మీ వైఎస్ఆర్ గవర్నమెంట్ చేసింది? పోయిన ఐదు సంవత్సరాల్లో మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, అది కోర్టులో ఉన్న సమస్య. జిల్లా కోర్టులో పార్టీలకు అతీతంగా మేము గెలిపించి, మేము కూడా ఉన్నాం దాని గెలిపించిన దాంట్లో భాగస్వామిగా ఆ రోజు ఒక అడ్వకేట్ గా నా సలహాలు కూడా తీసుకొని మీ పక్కన ఉన్నటువంటి మీరు ప్రెస్ మీట్ లో వచ్చినటువంటి మీ పక్కన ఉన్న నాయకులు కూడా తెలుసు. జిల్లాలో జిల్లా డిస్ట్రిక్ట్ కోర్టులో మేము గెలిపించాం, గెలిపించి మీకు హ్యాండ్ ఓవర్ చేసాం. మీ గవర్నమెంట్ వచ్చింది. ఐదు సంవత్సరాలు మీ యొక్క శాసనసభ్యులు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు మేము గెలిపించి జిల్లా కోర్టులో గెలిపించి మీ చేతిలో పెడితే మీరు ఏం పీకారు బస్టాండ్ గురించి? సరే అది తీసేయి. ఇప్పుడు ఎవరో ఒక వ్యక్తి, అంటే ఇది ఇవాళ వచ్చిన సమస్య కాదు, ఇవాళ ఇన్ఛార్జ్ వచ్చినాక ఆ వ్యక్తి ఇక్కడికి వచ్చిన సమస్య కాదు. ఎప్పుడో ఆ వ్యక్తి దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి తన స్వార్థం కోసమే అనుకో పోరాటం చేస్తున్నాడు. ఆ వ్యక్తి గురించి ప్రశ్నించు, ఆ వ్యక్తిని గురించి మాట్లాడు. కూటమి నాయకులు అంటున్నావు, నీకు చేతనైతే దమ్ము ధైర్యం ఉంటే ఆ కూటమి నాయకులు ఎవరో పేరు చెప్పే ధైర్యము ధైర్యం చెయ్యి, రా సమావేశానికి రా. ఎక్కడ కూర్చున్నాం? ఆర్టీసీ బస్ స్టాండ్ కూర్చున్నాం. మేము అవినీతికి పాల్పడుతున్నామో, నువ్వు అవినీతికి పాల్పడుతున్నావు. సరే, మా గౌరవ ఇన్ఛార్జ్ గారు అవినీతికి పాల్పడుతున్నట్టు నీకు చేతనైతే, నీకు ధైర్యం ఉంటే అసెంబ్లీలో అడుగుపెట్టి అసెంబ్లీలో ఈ యొక్క క్వశ్చన్ ఎత్తి చూపి, మీ యొక్క ఎర్రగొండపాలెం ఇన్ఛార్జి ఈ విధంగా ఎర్రగొండపాలెం నాశనం చేస్తున్నాడు, మీ యొక్క నాయకులు ఈ విధంగా భూ కబ్జాలు పాల్పడుతున్నారని నిన్ను ప్రజలు గెలిపించారు కాబట్టి నీ వాక్ ఎక్కడ నిలిపియాలి? అసెంబ్లీలో నిలిపి, రోడ్ల మీద కాదు. గౌరవ శాసనసభ్యులు గారికి ఒకటే చెప్తున్నా, ఇప్పటికైనా సరే కూటమి నాయకుల మీద కానీ తెలుగుదేశం నాయకుల మీద కానీ ఎటువంటి అబ్బా అభాండాలు వేసినా కూడా దానికి నువ్వు మీరు పెద్దలు మూల్యం చెల్లించుకోవాలి. అది ఒక ఆర్టీసీ బస్ స్టాండ్ విషయంలో వస్తే వ్యక్తిగతంగా తీసుకో, ఏ పర్సన్ అయితే ఉన్నాడో ఆ పర్సన్ మీదకి పో. మాకు ఆ పర్సన్ కు ఈ బస్ స్టాండ్కు ఎటువంటి సంబంధాలు లేవు, మా ఇన్ఛార్జికి ఆ వ్యక్తికి కూడా ఎటువంటి సంబంధాలు లేవు. మేము మా పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి పార్టీ తరఫున వంద వంద శాతం మేము ఆర్టీసీ బస్ స్టాండ్కు కట్టుబడి ఉన్నాం. మీరు ఎక్కడికి రమ్మంటే మేము అక్కడికి వచ్చి ప్రమాణం చేస్తాం, మీరు కూడా అదే విధంగా వచ్చి ప్రమాణం చేయండి.
ఇప్పటికైనా చెప్తున్నాం, ఆర్టీసీ బస్టాండ్ విషయంలో తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ కూటమి నాయకులకు కానీ ఎటువంటి సంబంధం లేదు. మేము ప్రజల పక్షాన్నే ఉంటాము. ఆర్అండ్బి వాళ్ళు కేసు పెట్టారన్నారు. సరే, ఆర్అండ్బి వాళ్ళు కేసు పెట్టారు, మరి శిక్ష ఎక్కడ పడింది చెప్పండి. ఆ శిక్షలో పల్లె ఓన్లీ రిమాండ్ పీరియడే ఫైవ్ డేస్ ఉన్నారు, వాళ్ళకి శిక్ష పల్లె. ఆ శిక్ష పడకుండా కూడా కాపాడింది తెలుగుదేశం పార్టీ తరఫున లీగల్ సెల్ నాయకుడిగా నేనే వాళ్ళని బయటికి కూడా శిక్ష పడకుండా బయటికి తీసుకురావడం జరిగింది.
ఇది ఆర్టీసీ బస్ స్టేషన్ దోర్నాలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కొందరు మా ఇన్ఛార్జి వర్యులు గూడూరు ఎరిక్షన్ బాబు గారికి ఇచ్చినటువంటి అర్జీ. ఈ అర్జీ ఇచ్చే క్రమంలో నాకు కూడా ఆ నాయకులు ఒక అర్జీ ఇచ్చారు. అయ్యా, మాకు ఆర్టీసీ బస్టాండు దోర్నాల్లో కావాలి, దానికి ఆర్అండ్బి నుంచి స్థలం ఇచ్చారు ఆర్టీసీకి, అందులో ఆర్టీసీ బస్టాండ్ను నిర్మించాలని చెప్పి ఈ అర్జీ యొక్క సారాంశం. ఆ క్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు ఇచ్చినటువంటి అర్జీ మహారాజశ్రీ గౌరవనీయులైన prakasam జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి వర్యులు గూడూరు ఎరిక్షన్ బాబు గారికి నమస్కరించి వివిధ పార్టీల నాయకులు ఇస్తున్నటువంటి మనవి అర్జీ అని చెప్పి సమర్పించారు. అయితే మీ పార్టీ నాయకులు మా ఇన్ఛార్జి వర్యుల దగ్గరికి వచ్చి మీ పార్టీ వైఎస్ఆర్ పార్టీ నాయకులే మీ మీద నమ్మకం లేక, మీ పార్టీ వాళ్ళ మీద నమ్మకం లేక ఆర్టీసీ బస్టాండు ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పటికీ కట్టించలేదు. ఆ కట్టించని కారణంగా జాప్యం చేస్తూ వస్తున్నారు. ఇప్పుడైనా సరే మీ కూటమి ప్రభుత్వంలో మాకు ఈ ఆర్టీసీ బస్టాండ్ని నిర్మించండి అని చెప్పి అడగడానికి వచ్చారు. వస్తూ వస్తూ వాళ్ళు ఏం చెప్పారంటే, వచ్చిన క్రమంలో ఇన్ఛార్జి గారు నిజాయితీ పరుడు, మాట ఇస్తే నిలబడతాడు, ఆయన బస్టాండుని నిర్మిస్తాడని నమ్మకంతో వచ్చి వాళ్ళు అర్జీని ఇచ్చారు. ఆ అర్జీని ఇచ్చినటువంటి దాన్ని నువ్వు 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 జీర్ణించుకోలేక నువ్వు నిన్న సాయంత్రం ఆర్టీసీ బస్టాండ్ స్థలం దగ్గరికి వచ్చి కూటమి నాయకులు కొట్టేస్తున్నారు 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 అని చెప్పి ఒక మాటలు మాట్లాడుతున్నావు. సింగరాయకొండలో సర్పంచ్ నిధులు కాదు కొట్టేయడానికి, ఇది ఆర్టీసీ బస్టాండ్ స్థలం, మేము కాపాడిన స్థలము, మేము మేము అక్కడ బస్సులు తిప్పాము. మా నాయకులు దామచర్ల ఆంజనేయులు గారు, కరణం బలరాం గారు, జంకే వెంకటరెడ్డి గారు ఇక్కడ పునాది వేశారు, బస్టాండ్ తిప్పారు, బస్సులు తిప్పారు. అటువంటి బస్టాండ్ తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదిమూలపు సురేష్ గారు దానికి కాంపెన్సేషన్ గా ఈ are are and B వాళ్ళకి చెల్లించి ఆర్టీసీ బస్టాండ్ తీసుకొని వచ్చి ఆ క్రమంలో ఆయన చేసినటువంటి పద్ధతి ఏంటంటే, మా నాన్న పేరు పెట్టాలని చెప్పి దానికి జీవో తీసుకురావడం జరిగింది. ఆ క్రమంలో మేము ఈ యొక్క are and బికి మేము స్థలదాతలము, మేము స్థలం ఇచ్చాము, అటువంటిది మా పేరు పెట్టాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఆ స్థలదాతలకు సంబంధించినటువంటి వారసులు జార్జి పేరు ఎందుకు పెడతారా అని చెప్పి మా పేరు పెట్టాలని చెప్పి కోర్టుకు వెళ్ళారు. అసలు సమస్యను నువ్వు పక్కన పెట్టి దాన్ని అంతా డైవర్ట్ చేసి ఇక్కడ ఎవరో కొట్టేస్తున్నారు ఆర్టీసీ బస్ స్టాండ్ని, ఇక్కడ ఎవరో కాజేస్తున్నారని చెప్పి నువ్వు గ్లోబల్ ప్రచారం చేస్తున్నావు. ఇది చాలా తప్పు. నీకు దయము ధైర్యం ఉంటే నీ పార్టీ నాయకులను తీసుకొని బస్టాండ్ దగ్గరికి రా. మేము ఇంకా ఇతర పార్టీ నాయకులు బీజేపీ అయితేనేమి, కమ్యూనిస్టులు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి మేము వస్తాము, అక్కడ మాట్లాడదాం. ఎవరు అసలు పునాది వేశారు బస్టాండ్కి, ఎవరు బస్సులు తిప్పారు, తర్వాత మీరు ఏం చేశారు, మీరు ఏ విధంగా స్వార్థానికి ఈ ఆర్టీసీ బస్టాండ్ని వైఎస్ఆర్సీపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు స్వార్థంగా ఏ విధంగా వాడుకున్నారో మీకు అవగతమవుతుంది. మీకు తెలిసి తెలియనటువంటి పరిజ్ఞానంతో పక్కన ఎవరో ఏదో చెప్తుంటే ఎవరు ఏది చెప్తే అది పలికి ఆ చిలక పలుకులు పలికి కొట్టేస్తున్నారు కొట్టేస్తున్నారు అని చెప్పి ఆ విధంగా చెప్పడం తప్పు. మీరు దీని గురించి సంపూర్ణంగా సమీక్షించండి. దాని యొక్క బస్టాండ్ విషయాన్ని కూలంకుషంగా చర్చించండి. మీరు రాండి, మేము కూడా వస్తాము. మనం అందరం కలిసి అధికారుల దగ్గరికి వెళ్దాము, బస్టాండ్ని దోర్నాల్లో నిర్మిద్దాము, ప్రయాణికులకు సౌకర్యాన్ని కల్పిద్దాం.
శాసనసభ్యులు గౌరవనీయులు తాటిపర్తి చంద్రశేఖర్ గారికి అవగాహన లేకుండా ఈయనే ప్రజలు ఉన్నారని ఏదేదో చెప్తున్నారు. పాపం ఆయన మాట్లాడిన మాటలు విని ప్రజలు కూడా నవ్వుకుంటున్నారు. అసలు ఆయన మాదిగ జాతిలో పుట్టిండా ఇంకొక జాతిలో పుట్టిండా అనేది అర్థం కాని పరిస్థితులు పడ్డాం మేము. ఎందుకంటే డబ్బున్నోడే రాజకీయం చేయాలన్నట్టుగా నిన్న ఒక ప్రెస్ మీట్ మాట్లాడినాడు. మా ఇన్ఛార్జ్ గారికి ఇక్కడ ఇల్లు లేదంటాము, ఎక్కడి నుంచో వచ్చినాడు అంటాము, కనిగిరి నుంచి వచ్చినాడు అంటున్నాడు. మరి ఈయన ఎక్కడ పుట్టిండా, ఇక్కడ ఓటు ఉందా, ఇక్కడ పెరిగిండా ఆయన? ఈయన కూడా దరిదాపుల నెల్లూరు జిల్లా బార్డర్ నుంచి వచ్చినోడే కదా. దళితులంటే ప్రేమ లేని ఒక దళిత ఎమ్మెల్యేను మా ప్రజలు ఇక్కడ గెలిపించుకోవడం మా దురదృష్టం అనుకుంటున్నాము. ఇకపోతే బస్టాండ్ విషయం మాట్లాడుతున్నాడు. ఆలు లేదు సోలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఆడ ఏమి జరగక ముందే కబ్జా చేసినారని చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తున్నాడు. ఎంతవరకు ఈ దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్ముతారు? వాస్తవాలను తెలుసుకొని మాట్లాడాలి ఏదైనా కానీ, వాస్తవికత ఏది ఉంటే అది మాట్లాడాలి కానీ ఎవరో చెప్పింది చదవటం కాదు. చంద్రశేఖర్ గారు మీరు మా ఎమ్మెల్యే గారు మా ఇన్ఛార్జ్ గారు అన్నారు, వార్డు మెంబర్కి ఎక్కువ ఇన్ఛార్జ్కి తక్కువ అన్నావు. అసలు నువ్వు ఇన్ఛార్జ్ నువ్వు ఎమ్మెల్యేగా గెలిచిందే ఈ ప్రాంత ప్రజల దురదృష్టకరము.
ప్రెస్ మీట్.
చంద్రశేఖర్ దోర్నాల మండలంలో బొమ్మలాపురం, ఎడవల్లి, దోర్నాల పర్యటన చేశాడు. మరి ఆయన పర్యటన చేసుకుంటూ పోతే మనకేం ప్రాబ్లం లేదు. వచ్చి కూటమి నాయకులు అది ఇది అని మాట్లాడుతున్నాడు. తాడిపత్రి చంద్రశేఖర, ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడితే బాగుండదు చెప్తున్నాము. ఈరోజు బస్టాండ్ గురించి నువ్వు మాట్లాడావు. బస్టాండ్ గురించి నువ్వు రా, బస్టాండ్ దగ్గరికి మాట్లాడదాం. బస్టాండ్ గురించి ఆ రోజు మినిస్టర్లకి లెటర్లు ఇచ్చి దోర్నాల మండలం ఇది బస్టాండ్ కట్టమని చెప్పేసి మేము స్టేజ్ మీద ఇచ్చిన నాయకులం మేము, కూటమి నాయకులం. అలాంటి ఇది విషయం తెలుసు విషయం తెలుసుకోకుండా చంద్రశేఖర ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. నిన్న ఎడవల్లిలో మీటింగ్ పెట్టావు నాయకు చంద్రశేఖర. దోర్నాలలో, దోర్నాల మండలంలో ప్రజలు అంతా ఇదిగా నమ్మే స్థితిలో లేరు. మీ సీఎం చంద్ర జగన్మోహన్ రెడ్డి జాతికి అంకితం చేసిన అని చెప్పేసి ఆ రోజు వెలిగొండ ప్రాజెక్టు కంప్లీట్ అయిపోయినదని చెప్పేసి జాతికి అంకితం చేశాడు. ఈ రోజు రాండి కూర్చుందాం, జాతికి అంకితం చేశాడని మీరు చెప్తున్నారు కదా, ఒకసారి రాండి. వెలిగొండ ప్రాజెక్టు కూడా అయిపోయినది, అంతా బావి గుంత ఏదో పైపులు అన్నీ అనేసి మాట్లాడావు నిన్న వచ్చి ఎడవల్లిలో. ఓసారి అయ్యా ఆ పైపులేవో చూపించు, ఆ కాలువలేవో చూపించు, ఆ గుంత ఏదో చూపించు. ఇంకా ఏం లేదు, ఆర్ఎన్ఎం ప్యాకేజ్ కట్టేసి అది రెండు రెండు నెలలు పని చేస్తే కంప్లీట్ అయిపోద్ది, అది కూడా చేయలేకపోతున్నారు అన్ను. అయ్యా చంద్రశేఖర్ ఒకసారి రాయా, మీ జగన్మోహన్ రెడ్డి ఏం పని చేశాడో, ఇంకా ఎంత పని చేయాలో ఒకసారి వచ్చి చూస్తే తెలిసిపోతాయా. చంద్రశేఖర ఏదో నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇది కరెక్ట్ కాదు. ఇంకోసారి ఇలాంటి విషయాలు కూటమి గురించి, కూటమి నాయకుల గురించి మాట్లాడుతామంటే ఈ దోర్నాల కూటమి నాయకులు ఊరికే వదిలిపెట్టరు చెప్తున్నాము. ఇంకోసారి ఇలాంటి రిపీట్ చేసుకోకుండా చూసుకోండి.
పాలెం ఎమ్మెల్యే గారైనటువంటి తాటిపర్తి చంద్రశేఖర్ గారు ఆర్టీసీ బస్టాండ్ గురించి ఆయన లేని ఆరోపణలను కొత్తగా కల్పించి సృష్టించి కూటమి నాయకులు ఏదేదో చేస్తున్నారు, కూటమి నాయకులు దోచేస్తున్నారు, కూటమి నాయకులు ఏదో ఆక్యుపై చేస్తున్నారని ఏది పడితే అది మాట్లాడాడు. వాళ్ళ పేర్లేదో మీరు బయట పెట్టండి ఎవరు అనేది. అదేవిధంగా మీరు కూటమిలో ఉండేటువంటి పార్టీలందరినీ కానీ నాయకులందరినీ కానీ మండలంలో ఉండేటువంటి అందరినీ అందరికీ ఆపాదించడం కరెక్ట్ కాదు కదా. మీరు వాళ్ళు ఎవరు ఆక్యుపై చేశారో వాళ్ళ పేర్లు మీరు చెప్పండి. మీరు అందరినీ ఏదో మీ పక్కన ఉన్న నాయకులు మీకు ఏదో ఇంటిస్తుంటే దాన్ని మీరు ఏదో కల్పిత కల్పితం చేసి మీరు మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు కదా ఎమ్మెల్యే గారు. అదేవిధంగా వెలిగొండ ప్రాజెక్టు గురించి కూడా మీరు మాట్లాడుతున్నారు. జాతికి అంకితం చేసినామంటున్నారు, నైంటీ పర్సెంట్ పనులు కంప్లీట్ చేసినామని చెప్పి చెప్తున్నారు. ఎక్కడైపోయింది ఎమ్మెల్యే గారు? నిన్న మరి ఎడవల్లి వెళ్ళారు కదా, ఆ నుంచి ఒక ఐదు కిలోమీటర్లకి వెళ్తే మీరు కూడా చూసి వద్దురు కదా ఎంతవరకు పని అయింది. మరి ఈ రోజు మనకి కృష్ణానది పారుతూ ఉంది, కానీ మీరు చెప్పిన నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయ్యి are and are package కానీ ఇచ్చి ఉంటే మనం ఈరోజు స్టోరేజ్ చేసుకున్న వాటరు.
ఈరోజు మన పరిస్థితి బాగుండేది కదా, ఈ ప్రా ఈ ప్రాంత ప్రజల పరిస్థితి. మీరు అది పూర్తి చేశామనే కదా ఓట్లు అడిగింది, మిమ్మల్ని గెలిపించింది ప్రజలు, అది పూర్తి చేశారనేనా? లేదా మీరు మీ నాయకుడు చెప్పిన మాటలు ప్రజల్ని మోసగించిన విధంగా కాబట్టే కదా మీ ప్రభుత్వం ఈరోజు లేదు కదా, కూటమి ప్రభుత్వానికి ప్రజలు పట్టం కట్టారు. ఇదే విధంగా మీరు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడవలసినదిగా ఈ ఈ దోర్నాల కూటమి నాయకుల గురించి మీరు పదే పదే, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కూటమి ఇన్ఛార్జ్ అయినటువంటి ఎరిక్షన్ బాబన్న గారి గురించి మీరు లేని ఆరోపణలు చేస్తున్నారు. మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో అదే ఎరిక్షన్ బాబన్న గారు కూడా మీకు ఆల్రెడీ సమావేశంలో ఒక ప్రెస్ మీట్లో చెప్పారు. మీరు ఏదైతే మాట్లాడుతున్నారో దాన్ని నిరూపించండి. గత ప్రభుత్వంలో మీరేం చేశారో నేను మొత్తం బయట పెడతానని చెప్తున్నాడు. మరి మీరు ఏదైతే ఏవైతే ఆరోపణలు చేస్తున్నారో వాటిని నిరూపించండి. లేని మాటలు వరకు చెప్పి ఇక్కడ సమస్యలు సృష్టిస్తున్నారు తప్ప నాయకుల మధ్య సమస్యలు కానీ ఈ ప్రాంతంలో అందరూ కూడా ఈ ఈ ప్రాంత ప్రజల మధ్య మీరు రకరకాల ఈ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని కూడా మీరు రకరకాలుగా విమర్శిస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు ఏదైతే కానీ ఎమ్మెల్యే స్థాయికి తగ్గ మాటలు కాదు. మీరు భవిష్యత్తులో ఇవన్నీ మంచి విషయాలు మాట్లాడతారని సెలవు తీసుకుంటున్నాను.